నేను ప్రతిరోజు వేసుకునేటటువంటి ఫుడ్ సప్లిమెంట్స్ నా ట్రావెలింగ్లో తీసుకెళ్ళడానికి అన్ని బాటిల్స్, పన్నెండు బాటిల్స్ కుదరదు కాబట్టి స్పేస్ ఆక్రమిస్తుంది. అన్ని బాటిల్లో వేసుకుంటాను. వేసుకునేటువంటి సప్లిమెంట్స్ ఇవన్నీ. ఇవి నేను వేసుకుంటున్నది ఈరోజు. ఇది ఫ్లాక్సిడ్ ఆయిల్, గుండె ఆరోగ్యకరంగా ఉండటానికి. ఇది అలోవెరా, హెల్త్ గ్యాస్ట్రైటిస్ రాకుండా కాపాడుతుంది. ఇది నీమ్, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ప్లస్ ఇది I support, కంటిని ఆరోగ్యకరంగా తయారు చేయడానికి ఇది పనికొస్తుంది. ఇది గ్లూకో హెల్త్, ప్యాంక్రస్ అనే గ్రంథిని హెల్త్గా చేసుకుంటే షుగర్ లెవెల్స్ పర్ఫెక్ట్గా ఉంటుంది. బట్ ఇలాంటి ఇప్పుడు ప్రజెంట్ నాకు గుండె సమస్య రాలేదు, ప్లస్ కంటి సమస్య ఉంది, అది దీనివల్ల తగ్గుతుంది. ప్లస్ షుగర్ సమస్య రాలేదు, అయినా నేను బిఫోర్గా వాడుకుంటున్నాను. తర్వాత లివర్ హెల్త్, రెస్పో కేరు, రెస్పో కేరు. ఇది స్పిర్లినా, తాబేలు తినేటువంటి ఆహారం. ఇది టాక్సిక్లీను. ఇది వచ్చేసి ఆమ్ల, ఆమ్లా కూడా తీసుకున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఇది కొలెస్ట్రాల్, ఆవు జున్ను పాలతో తయారు చేస్తారు. మొత్తం పన్నెండు సప్లిమెంట్స్. ఇది వచ్చేసరికి గ్లూకోజమైన్, మోకాళ్ళు జిగురు పర్ఫెక్ట్గా ఉంది. కానీ ప్రాబ్లం వచ్చాక మనం హాస్పిటల్కి వెళ్ళకుండా దానికోసం మనం ఎక్స్రేలు, స్కాన్లు తీపించుకుని డాక్టర్ చెప్పే వాటికి భయపడి వాటికి దూరంగా ఉండడానికి ఇది గ్లూకోజమైన్. మొత్తం పదమూడు రకాల సప్లిమెంట్స్ ఎవ్రీడే నేను వేసుకునేది. ఇది మనం బంతికెళ్తే ఆహారం మనకు చాలా రకాలు పెడతారు, అవన్నీ పోషకాలు మన బాడీలోకి వెళ్తుంది. కాబట్టి ఈరోజు ఇన్ని పోషకాలు నా శరీరానికి అందుతుంది. కాబట్టి దానివల్ల హెయిర్ బాగుంటుంది, లివర్ బాగుంటుంది, గుండె బాగుంటుంది, కన్ను బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఇవన్నీ సప్లిమెంట్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇవన్నీ వేసుకుంటున్నాను, ఒకసారి మీరు చూడండి. ఓకే, ఇప్పుడు పదమూడు రకాల సప్లిమెంట్స్ తీసుకున్నాను. ఈరోజు నేను ఉదయం టిఫిన్ లేపను, మధ్యాహ్నం భోజనం లేపను, చాలా చాలా ఎనర్జీగా ఉంటాను. That is secret of the Vestige my food supplements. మనం చెత్త తింటున్నాము, అది శరీరానికి హాని చేస్తుంది. ఇవన్నీ వాల్యూస్తో కూడిన ఫుడ్స్ తీసుకుంటున్నాం, ఈరోజు హెల్తీగా ఉంటున్నాం. That is power of Vestige. Thank you Vestige management, Gautam Bali sir.